అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేస్తామని రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. వర్షానికి కొట్టుకుపోయిన రైతు నష్టపోయినా ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ధాన్యం కొనుగోలును ప్రభుత్వం అత్యవసరంగా పరిగణిస్తోందన్న ఆయన అందుకు కావాల్సిన మౌలిక వసతులు పూర్తిస్థాయిలో కల్పించినట్లు హైదరాబాద్లో మీడియా ప్రతినిధుల ఇష్టాగోష్ఠిలో చెప్పారు. రైతుల నుంచి ధాన్యాన్ని ఎఫ్సీఐ తీసుకునే సమయంలో ధర తగ్గితే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ఉత్తమ్ వెల్లడించారు. మిల్లర్లు తరుగు తీస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గతేడాది ఈ సమయానికి 13.77 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయగా ఇప్పుడు 24.85 మెట్రిక్ టన్నులు కొన్నట్లు తెలిపారు. కొనుగోలు చేసిన ధాన్యానికి 3-4 రోజుల్లోనే చెల్లింపులు చేస్తున్నట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. భాజపా, భారాస కలిసి రైతుబంధు రాకుండా అడ్డుకున్నాయని ఉత్తమ్ మండిపడ్డారు. 2019లో మేడిగడ్డ ఆనకట్ట దెబ్బతిందని మధ్యంతర నివేదికలో ఎన్డీఎస్ఏ పేర్కొందన్న మంత్రి అప్పుడే నీళ్లు వదిలి బాగు చేస్తే ఈ సమస్యలు వచ్చేవి కావని వివరించారు. మేడిగడ్డ ఆనకట్టపై గ్యారంటీ లేదని నిపుణుల కమిటీ చెప్పిందని వివరించారు. మరో వారం 10 రోజుల్లో ఎన్డీఎస్ఏ నుంచి సమగ్ర నివేదిక వస్తుందని ఉత్తమ్ చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి 14 స్థానాలు వస్తాయన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండలో భారీ మెజార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.